Are Krishnaiah గారి నేతృత్వంలో ఈ నెల 18న జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలనే కార్యాచరణలో భాగంగా ఈరోజు జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ భవన్ ఎదుట 200కు పైగా బైకులతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తే మిత్రులారా, 42% రిజర్వేషన్ల పైన కోర్టులో మనకు స్టే విధించడం ద్వారా ఈ తెలంగాణలో ఉన్న 2.5 కోట్ల మంది ఆశల మీద నీళ్లు చల్లినట్టయింది. మనం నోటికాడ ముద్దలు లాక్కున్న పరిస్థితి ఉంది. ఆధిపత్య కులాలు కోర్టులకు వెళ్ళి వాళ్ళ అండను చూసుకొని మనకు రావాల్సిన వాటాని న్యాయపరంగా దక్కకుండా న్యాయస్థానంలో మనకు అడ్డుపులు వేయడం జరిగింది. మరి దీన్ని నిరసిస్తూ మనం అందరం కలిసి ఈ నెల 18న రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలి. ఈ పాటికే ఆల్రెడీ స్కూల్స్ అసోసియేషన్లు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన అసోసియేషన్లు అన్నీ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. 18న వాళ్ళు స్వచ్ఛందంగా ఈ బంద్ను పాటిస్తున్నారు. మరి అలాగే అదొక్కటే కాకుండా మెడికల్ ఎమర్జెన్సీలు ఒక్క విషయాన్ని పక్కన పెడితే మిగతా వాటి సంబంధించి అన్నీ కూడా అన్ని సంస్థలు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఈ బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆర్ కృష్ణన్న చేసిన 50 సంవత్సరాల ఉద్యమంలో దాదాపుగా లక్షలాది మంది బీసీలు లబ్ధి పొందిన ప్రతి బీసీ కూడా ఈరోజు సైనికుడై మన అవసరానికి ఇప్పుడు మనం జరుగుతున్న ఈ యుద్ధానికి, ఆధిపత్య కులాలకి మనకు జరుగుతున్న యుద్ధంలో ప్రతి వ్యక్తి కూడా ఒక సైనికుడి వలె పనిచేయాలని చెప్పేసి 18న గ్రామ గ్రామాన, మండల, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం, ఇతర సంఘాలు, ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ముందుకొచ్చి ప్రతి సంఘము ప్రతి ఉన్న వాళ్ళ ప్లేసులలో తీసుకొని రావాలి. మీరు చూస్తే తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అని పల్లె పల్లె నుంచి ప్రతి బిడ్డ జెండా పట్టుకొని ముందుకు వస్తేనే ఈరోజు మనకు ఈ తెలంగాణ సిద్ధించింది. అట్లాగే మనకు బీసీలకు రావాల్సిన న్యాయపరమైన డిమాండ్లను సాధించుకోవాలంటే మనం పల్లె పల్లె నుంచి కూడా ప్రతి బిడ్డ జై బీసీ అంటూనే కదలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరుతున్నాను.